గంగని శిరసు మీద, అగ్ని నుడి మీద, గరళాన్ని కంఠంలో, విశ్వాన్ని గర్భంలో దాచుకుని కాపాడుతున్న ప్రకృతినే చెరపడతావా? పరమాత్మ స్వరూపాలను ప్రశ్నించిన ప్రాణాలు తీస్తావా? ముక్కటినే ముట్టుకుంటావా? నెవర్. మీది మాది ఒకే ప్రపంచం కాదు ఆఫీసర్. మీ చదివిన చట్టం, మేము నమ్మే ధర్మం, బోత్ are not same. మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు, మేము ఆ దేవుడితోనే కలిసి బ్రతుకుతాం. Both are not same. మీ కుటుంబమే ప్రపంచం, మాకు ప్రపంచమే కుటుంబం. Both are not same. మీరు ఎతికేది ఆయువు, మేము ఎతికేది మృత్యువు. Both are not same. ఇంత ఐసు గడ్డని 6 నిమిషాల చేతిలో పట్టుకునే మీరెక్కడా? అనుదినం అనంత హిమని ఎదురు ఢీకొట్టే మేమెక్కడా? Both are not same. మీకు ఏమైనా సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. Both are not same. మేము మనిషి మనుగడ కోసం స్మరించేది మంత్రం. ఆ మనుగడకే ప్రమాణం వస్తే మేము చేసేది యుద్ధం, దారుణమైన యుద్ధం. లేడన్న ధైర్యమా, రాడన్న నమ్మకమా? నేను ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఒకరు మంచి కోరి మా వైపు అడిగేస్తే పడలు ముందుకు వస్తాం, చెడు కూర అడిగేస్తే బండరులు ఎదురెళ్తాం. నా అడుగు పడితే నాకు ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, క్యాల్కులేషన్స్ ఉండవు, మ్యానిపులేషన్స్ ఉండవు. చెప్పండి వాడికి. లూటు ఇంకా ముందు ఊదు, సింహం ముందు కాదు. జనాలు భయపడాలని చూసావా? 10 మంది చూసుకొని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకి పొగరెక్కువ. రే రాజకీయం తినే ఫుడ్లో ఉందేమో, కానీ నాకు బ్లడ్లో ఉందా? Bloody fool. Order అంటే అవసరం కాదురా, ధైర్యం. వినస్త్రియా జననం నాస్తి, వినస్త్రియా గమనం నాస్తి, వినస్త్రియా జీవం నాస్తి, వినస్త్రియా సృష్టి ఏవం నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. నీకు కావాల్సింది నేను, నాతో పెట్టుకో, జనంతో వద్దు. 10 మందితోరా, 10 మంది పెంచుకుంటూరా, 10 సార్లు రా, నేను రెడీ. కొడితే మెడికల్ టెస్ట్ చేయించుకొని నీ ఆస్తులు అమ్మినా సరిపోవు. చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి, కాదని ఇంకేమైనా పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. నేను మాట్లాడాలి, నువ్వు వినాలి. వన్ వే ట్రాఫిక్, విను.
10 నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది.
జై బాలయ్య.
అది మీ జియో గవర్నమెంట్స్ ఆర్డర్, నా జియో గాడ్స్ ఆర్డర్. పదవి చూసుకొని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకి పొగరెక్కువ. రాష్ట్ర రాజకీయం పుట్టిందే మా ఇంట్లో. నేను దిగితే ఎదురొచ్చేటప్పుడు ఢీ కొట్టేటప్పుడు. మేము గెలికితే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురు వెళ్ళి కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. రాజు అని అనుకున్న వందల మంది మందని చూస్తాడు, కానీ మొండోడు వాడుకున్న ఒకే ఒక గుండెని చూస్తాడు. తండ్రి బిడ్డ ముందు నిలబడితే వాడే వన్ దేవుడు.
Big round of applause for the little Balayya.